ఎన్నికలకు ముందు సిద్ధం సభలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సీఎంగా అన్ని పథకాలు అమలు చేయలేకపోయాను, మరి చంద్రబాబు 40,000 కోట్లు సబ్సిడీ ఎలా ఇస్తారు అని ప్రశ్నించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో అన్ని హామీలు అమలు చేసి చూపించాం. ఇది జగన్ రెడ్డికి చెంపపెట్టు అని ఆముదాల వలస ఎమ్మెల్యే పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ అన్నారు.
పరిపాలన జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడైనా ఎప్పుడైనా విద్యుత్తుని వాడుకోకుండా 9,000 కోట్ల రూపాయలు భరించినటువంటి రాష్ట్రం ఎక్కడైనా ఉందా అని చెప్పండి. ఈరోజు అంతేకాదు, ఆ రోజు ఎన్నికల ముందు మేము చాలా స్పష్టంగా చెప్పాము, విద్యుత్ ఛార్జీలు పెంచాం. మేము వచ్చిన తర్వాత 13 పైసలు తగ్గించాము. ఈరోజు ప్రతి ఒక్క యూనిట్ మీద 13 పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించాం. అంతేకాదు, ఈరోజు రెన్యూబుల్ ఎనర్జీని పెంచాలని, సోలార్ ఎనర్జీని వినియోగించుకోవాలని, ఎవరైతే దళిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఏదైతే 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నామో ఆ కుటుంబాలన్నిటికీ కూడా ప్రభుత్వమే వాళ్ళందరికీ ఈరోజు సోలార్ యూనిట్స్ ద్వారా, సోలార్ పథకం ద్వారా విద్యుత్తులు అందించాలనే పథకానికి శ్రీకారం చుట్టాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రంగం జగన్మోహన్ రెడ్డి ముక్కు పిండి మరి ఆక్వా రంగం దగ్గర 3.5 రూపాయలు వసూలు చేస్తే ఒక యూనిట్కి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల కూటమి ప్రభుత్వం రూపాయిన్నరకి దాన్ని తగ్గించాం. అలాగే ఎవరైతే వేవర్స్ ఉన్నారో, చేనేత వర్గాల వారు ఉన్నారో వారందరూ కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఎవరైతే నాయి బ్రాహ్మణులు సెలూన్ షాపులు ఉన్నాయో వాళ్ళకి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నాం. ఎవరైతే రజకులు ఉన్నారో, దోబీ ఘాట్స్ కానీ అలాగే లాండ్రీ షాప్స్ కానీ ఉన్నాయో వారందరూ కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా అందిస్తున్నాం. ఒక పక్కన పేద వర్గాల వారికి ఉచిత విద్యుత్తుని 200 యూనిట్ల వరకు అందిస్తూ, ఇంకో పక్కన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, ఇండస్ట్రియల్కి, డొమెస్టిక్కి అన్నిటికి కూడా 13 పైసలు ట్రూఅప్ ఛార్జీలు తగ్గించి ఈ రాష్ట్రంలో రెన్యూబుల్ ఎనర్జీని సోలార్ పవర్ ద్వారా ఎనర్జీని పెంచి ఆ కరెంటును వాడుకొని రాబోయే రోజుల్లో ఇంకా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలనే ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల కూటమి ప్రభుత్వం. వాటిని చూసే ఈరోజు పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి. మొన్ననే ఒక సర్వే ఇచ్చారు. ఈ భారతదేశంలోనే 2025-26 సంవత్సరంలో చూస్తే అత్యధిక పెట్టుబడులు సాధించినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పరిశ్రమలు రావాలంటే విద్యుత్ ఉండాలి, నాణ్యమైన విద్యుత్ ఉండాలి. పరిశ్రమలు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం మెరుగుపడాలి. పరిశ్రమలు రావాలంటే నీటి వసతులు కల్పించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గల కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత రంగంగా తీసుకుని ఈరోజు వాటన్నింటినీ కల్పిస్తున్నాం కనుకనే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. ఏదైతే పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడులు పెడతారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఏదైతే రాయితీలు ఇస్తుందో వాటి కోసం ప్రత్యేకించి ఒక యాస్క్రో అకౌంట్ ని తెరిచినటువంటి ఏకైక రాష్ట్రం అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే 20 లక్షల ఉద్యోగాల కల్పన మా ధ్యేయం, అది 20 లక్షలు కాదు 30 లక్షల కల్పన చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి మా యువ నాయకుడు ఈ రోజు అనేక ఆయన కృషి వలన ఈ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు వస్తా ఉన్నాయి. రేపు రాబోయే అతి తక్కువ రోజుల్లోనే విశాఖపట్నం ఒక IT నగరంగా మారబోతా ఉంది. ఈ రోజు రాయలసీమ ప్రాంతం ఒక మ్యానుఫ్యాక్చరర్ రంగానికి అక్కడ ఈ రోజు తయారు కాబోతా ఉంది. ఒక పక్కన పోర్టుల నిర్మాణం, ఇంకో పక్కన ఎయిర్పోర్టుల నిర్మాణం, ఇంకో పక్కన నేషనల్ హైవేస్ నిర్మాణం, ఇంకో పక్కన ప్రాజెక్టుల నిర్మాణం, డొమెస్టిక్కే కాకుండా పారిశ్రామిక అవసరాలు తీర్చడం కోసం ఒక పక్కన ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడం శరవేగంతో. అందుకనే ఈరోజు is of doing business.